ఏమంటారు నలుగురు.
<laughs> మనం గింత కష్టపడి తీసి బంద్ పెడితే
ఏ నడుస్తుందో తీస్తాను.
ఎంత ఘోరం తెలుసా బాల.
ఇవాళ రానుండే.
మనం వాళ్ళకి రానుండే మనకు పైసలు వత్తలేవు, పైసలు వస్తున్నాయి అని బయట అట్లా చేస్తారు. ఇప్పుడు మనకు పైసలు వస్తున్నాయి అనే ఉన్నది బయట అంతా అంటారు, అంటలేరా?
అంటారు. ఏ పైసలు రాంది ఈ పని ఎందుకు చేస్తారు వాళ్ళు వస్తాను అంటారు. మరి మీకు ఫోన్ అడగరు అది వాళ్ళు.
రూపాయి వచ్చేది లేదు పోయేది లేదు. అత్తే మన సెల్లులకే డైరెక్ట్ అత్తే బాలవా.
మరి ఇవి
ఇక మనం కష్టపడుతున్నాం కానీ నేను అందుకే ఒక ప్లాన్ చేద్దాం అనుకుంటాను. ఇక
బంద్ పెట్టి
బంద్ పెట్టుడు కాదు, ఒక కిడ్నీ అమ్ముదాం అనుకుంటాను.
ఏ కూడా సపడేక ఏమైనా కిటు కిటు ఏమమ్ముకుంటావు?
40 లక్షలు వస్తాయి.
40 లక్షలు వస్తే ఏం చేస్తావు? ఈడు వీణ
40 లక్షలు వచ్చింది అనుకో, ఏదన్నా మంచిగా షాపో గీపో పెట్టుకోవాలి. నీకు ఒక 5 ఇస్తా, నీకు 5 ఇస్తా బాలవా, నీకు 5 ఇస్తా, నారాజానికి ఒక 2 ఇస్తా, ఈర్సంకి ఒక 2 ఇస్తా, మిగతా మొత్తం నేను ఏమైనా షాప్ పెట్టుకుంటా. అది కథ.
మరి ఎవరి పిల్లలు ఇస్తారు కిడ్నీ లేకపోతే వానికి.
ఏమో ఏమైనా అమ్ముకుంటావు.
మరి కిడ్నీ అమ్ముకుంటాను వాళ్ళకేమైనా తెలుస్తుందా బాలా? వాళ్ళకేమైనా తెలుస్తుందా మన కిడ్నీ అమ్ముకున్నామని?
ఏమో ఎవరి కొరకు ఎవరిని వచ్చి ఆగుతుంది మాట.
ఆల్రెడీ ఒక డాక్టర్ దొరికిండు, మెల్ల కిడ్నీ అమ్మి ఇంట్లో కూడా తెలియదు. ఆ కుట్లు కూడా నెల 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 రోజులకు మాంతాయట. అదే చూస్తాను. ఆల్రెడీ హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది, ఎట్లా మరి పోవన్నద్దా అని చూస్తాను.
ఏకుడు సపడే కూకుడు నీ రూపాయలు సల్లా ఉండే రూపాయలు పానం పోగొట్టుకున్నావు. పానం నట్టం ఎవడన్నా పిల్లని ఇస్తాడా వీడు వీణ నీకు?
ఇయ్యడంటవా?
ఏ దుగ్గుడు నీ రూపాయలు చల్ల ఉండ అత్తేది రాకుంటే ఎంతో ఒక రూపాయలు రూపాయలు చూస్తావు ఆ పానాన్ని చూసుకుంటావు.
ఏం చేద్దాం అన్న? వేరేటోళ్ళు కొంటే నువ్వు సాయంత్రం కనిపించేస్తా.
కానీ చీకబడబోతుంది.
తీద్దాం తీద్దాం బాలవా, తీద్దాం. కానీ ఎట్లా అని ఆలోచిస్తాను మరి.
ఏం ఆలోచించడు ఏం కాను మన చుట్టం అది చచ్చ లేకుంటే లేచి గది ఎందుకు అమ్ముకుంటావు వాడు కాను.
కిడ్నీ అమ్మితే ఎట్లుంటుందని ఆలోచిస్తాను.
అద్దద్దు
కిడ్నీ కన్ను అమ్ముకుంటే 30 లక్షలు ఇస్తా అంటాడు. మరి కన్ను ఒక కన్ను లేకుంటే ఏమవుతుంది బాలా?
ఏ కూడా మంచిగా కన్ను లేకుంటుంటే గీడు వీళ్ళ నీకు గుడ్డి కన్నునికి ఎవరు పిల్లని ఇస్తాడా?
ఇవ్వలైనా వచ్చినా మంచిదే బాలా. మళ్ళీ మనం డెవలప్ అయిన తర్వాత మళ్ళీ కన్ను పెట్టుకోవచ్చు. కన్ను 30 లక్షలు ఇస్తా అంటారు. ఎట్లా అదే అర్థం అవుతలే అసలు. కన్ను
అద్దద్దు కన్నద్దు ఇది అద్దు కూడా.
ఏ
కట్టం చేసుకో ఏదన్నా షాప్ పెట్టుకో.
కట్టం చేసుకుంటే ఎన్ని రోజులను కట్టం చేస్తే ఏం పైసలు వస్తాయి బాలా?
ఇది అమ్ముకుంటేనే వస్తాను మన చేస్తా.
గుత్తి గుత్తతే 30 లక్షలు వస్తాయి.
ఏ ఈ 30 లక్షలు చల్లగా ఉన్నది.
30 లక్షలు వస్తాయి బాలా కన్ను అమ్మితే. అయితే మెల్లగా ఒక ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి షాపు గీపు పెట్టి గట్టిగా నడిపించి మళ్ళీ నాకన్నా నేను పెట్టుకుందాం అని చూస్తాను. ఏమంటావు?
అదు ఈ రెండు నచ్చలే నాకు.
అద్దా ఈ రెండు నచ్చలేదా నీకు? రక్తం అమ్ముతానేమో వాడు 10,000 ఇస్తా అంటాడు.
మంచిగా తయారు చేస్తాకుంటారు పిల్లగాడు.
10 ml ఇట్లా గుడుంబ బత్త ప్యాకెట్లు ఎక్కువ ఉంటాయి బాలవా, మన వెనకటి ఉంటుంది చూసినావా? ఓ అంత ఇస్తే 10,000 ఇస్తా అంటారు.
అంతా కొత్తరా కోసి కోసి జీతం
కొయ్యరు కొయ్యరు బాలవా, ఇగో ఇట్లా పెడతారు, ఇట్లా పెట్టి కథ రక్తం చూస్తారు.
బాగా నాకు తెలుసు.
అది ఎంత తెలుసా? ఒక 10,000 వస్తాయి. అట్లాంటి 10 ప్యాకెట్లు ఇస్తే ఊరి నేనే లేకుంటే అయితే కావచ్చు.
ఏంటో.
ఎట్లా?
ఏదో దూకుడు వీడు వీడ ఏంది రవుతున్న 16 వక్కలట ఈడు వీడనట కన్ను అమ్ముకుంటాడట.
ఏ నాది కూడా వయసు అయిపోయింది కాదు బాలా, నాది కూడా వయసు అయిపోతుంది.
వయసు అయిపోతే ఓ పెన్నా చేసుకో.
ఏ పెన్ పైసలు మరి నేను దూరం సందలేదు ఇక నాకు మెడకు డోలు అయ్యా. నేను ఇప్పుడు ఏం చేసుకోవాలి బాలా? అందుకే అసలు ఏం అర్థం అయితే ఏం చేద్దామని.
ఇవాళ అయితే ఏదన్నా చేస్తాం తీరా ఇక రేపటి వరకు ఎట్లా చేస్తే చేస్తాం, లేకుంటే
ఏ లేదు బాలా, చేసుడు ఆపద్దు, మనం చేద్దాం, చేసుడు బరాబర్ చేద్దాం. కానీ
చేసుడు చేస్తాం కానీ మనకు వస్తలే కానీ.
అంటే కొంచెం టైం పడేటట్టున్నది, అందుకే ఈ మధ్యలో ఏమైనా నమ్ముదామని అట్లా ఆలోచిస్తాను.
ఏ గురు టైం పడితే పడితే వచ్చిన వరకు
కష్టపడదాం అంటావు ఇక,
అంతే. ఏంది
లాస్ట్ వరకు కష్టపడదాం ఇక.
అంతే. అమ్మడు చల్లగా ఉన్న కన్ను ఏంది ఒక కన్నుతోటి ఏందిరా గిడి గుడ్డోడు అవి ఎవడు చేసుకుంటాడు అంటది. ఈ కాలాన్ని ఎవతన్న పిల్లని ఇస్తుందా?
ఇయ్యరు ఇక్కడ ఎవరో వాళ్ళు ఉంటారు కదా అని. ఇప్పుడు నీకు గుడ్డోనే కదా బాలా, సపోజ్ నీకు గుడ్డోనే అయింది అనుకో, నాకేదైనా గుడ్డిది గట్లా
గుడ్డి అయిన తర్వాత గుడ్డి దొరకాలి. అట్లా దొరుకుద్దా మరి?
ఉన్నారు వచ్చిన మంది గుడ్డోళ్ళు ఉన్నారు. నాకు ఒక గుడ్డి తెచ్చింది అనుకో, లేకపోతే చేతులు ఏందో, లేకపోతే ఎవరో వాళ్ళు ఉంటారు కదా.
అయితే నన్ను చేసుకో మరి.
లేకపోతే కష్టపడదామా మరి ఇట్లా చేద్దామా ఏం ఆలోచిద్దామా అర్థం అవుతుంది.
ఏం చేద్దాం? సప్పుడేగా మన ఊర్లో బర్రెలన్నీ ఒక వ్యాన్లో కొట్టుకొని పోతాయి ఇక నైట్లో నైట్.
తెలంగాణ.
నైట్లో నైట్ కొట్టుకొని పోయి ఎక్కడన్నా అమ్ముతే.
ఏ కూడా దొంగ పేరు అయితే పాడు కాను.
అస్సలు తెలియము.
ఎవరై కొట్టుకు, సురేష్ అయి కొట్టుకు.
సురేష్ వాళ్ళయ్య అలా బాగానే ఉన్నాయి, వాళ్ళే ఒక రెండు పట్టుకొని పోవాలి. ఇక ఊర్లో వాళ్ళే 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 కొన్ని పట్టుకొని పోవాలి.
అది అసలు పని వద్దు. ఈ మూడు నాలుగు ముచ్చట్ల నాకు.
నువ్వు వద్దంటావు ఇక.
అది.
మనం వీడియోలు తీసి సక్సెస్ కావాలి అంతే. తీసి సక్సెస్ అయ్యే మనం ఇక వీడియోలు కష్టపడదాం అంటాం, అంతేనా మనం?
అంతే, మన అదృష్టం ఉంటే వచ్చే,
అత్తే, లేకపోతే లేదు.
అమ్ముకోడు అమ్ముకోడు అట్లా దొంగ పేరు అవుతుంది, పేరు అవుతుంది. అది ఫలానా అని కొడుకు గిట్ట చేసిందని ఎవరికైనా వస్తుంది. బర్ర కొట్టకపోతే ఏందనుకుంటున్నావు?
ఇజ్జత్ పోతుంది కావచ్చు. దొరికితే మాత్రం ఇజ్జత్ పోతే కట్టేసి కొడతారు కావచ్చు ఇక.
కొట్టడానికి.
రాకి రాకి వేసి పెడతారు కావచ్చు.
ఛీ, మన అంత లేదు ఈ దొంగతనం.
ఇంకా ఇంకా మనం డెవలప్ అవ్వాలంటే ఎట్లా ఎట్లా?
లేకుంటే సురేష్ అవి కొట్టుకపో మూడు
బర్లా? అవి మూడు బర్రెలు మన ఊర్లో బర్రెలు బాగానే ఉన్నాయి బర్రె.
ఏ కూడా.
ఒక వ్యాను మన ఎక్కడ తెలుసా, ఊరు చివర్లో పెట్టాలి.
నిజమే, ఊరు చివర పెట్టి.
ఈ బర్రెలన్నీ మెల్లమెల్లగా తీసుకొని వాటి మూతికి ఇట్లా కట్టాలి.
ఏంటి?
తీసుకొని మొత్తం వ్యాన్ ఎక్కియాలి. వ్యాన్ ఎక్కించి చలో అంగడి కొట్టిందంటే.
వీళ్ళు లాస్ట్ వెనక టౌన్లోనే వాడికి ఇట్లా షెడ్ ఉంటుంది. పిల్లలు లాస్ట్ వెనక బర్రె ఎక్కేసుకపోయాడు.
ఏరా, అది.
12 ఒంటి గంట సుమారు కదా, అప్పుడు ఏమంటాడు ఏమన్నాడు.
ఎవరు?
చాలా వెనక బాధ పోయించిండు. పొగున్నది తన రెండు ఎక్కించుకున్నాడు. చాలా ఆల్రెడీ కాల్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఇటు హైదరాబాద్ అంటే ఎక్కడ దొరికింది?
దొరికిందా? దొరకలే కదా. నేను గట్లనే చేస్తా బాలా.
ఏరా. మనకెందుకు పాడు కానీ గసండి దొంగతనం.
ఒక్కసారి సెట్ అయిందంటే మన దగ్గర ఒక 40 లక్షలు ఉంటాయి అట్టిగానే.
నీళ్ళు నచ్చాలి చాలా.
ఏం చేద్దామని చెప్పు బాలా నువ్వే.
ఏలటి ఇచ్చేసేస్తాం, మన అదృష్టం ఉంటే వచ్చే, లేకపోతే లేదు.
అంతే అంటావా?
లేకపోతే.
ఓకే.
ఇటు కన్ను అదేనా, ఇటు చెత్తను ఖరాబు చేసుకునుడు, ఇటు బర్ర కొట్టుకపోతే దొంగతనం. ఎందుకు ఇదంతా ఇక్కడ?
పని చేతగాక.
ఆ?
పని చేతగాక.
పనికి సాతగాక ఏమంటారు, ఒక్కళ్ళ నోట మాట ఆగుతుందా?
అంటే చూస్తే ఆగదు ఇక.
ఆ?
చూడకపోతే దొరే ఇక మనం.
ఏ అప్పుడు ఎంత ఎంత దూరం పోయినా చూసుడే, దొరకబట్టుడే. మనం బాకీ ఉంటే వచ్చే, లేకుంటే లేదు, మరి ఏం చేస్తాం? ఆ?
అంతే.
ఏది అమ్ముకున్న తగలకు.